Surat Bombay discount store. Surat Bombay discount store నుంచి ఈ రోజు మీకోసం అన్ని కూడా స్పెషల్ ప్రైసెస్, అన్ని కూడా సగం ధరలకే ఈ రోజు లక్కీ ఛాన్స్ లక్కీ ఐటమ్స్ తో మీ ముందుకు వచ్చేస్తున్నాము.
సగం ధరలకే.
కొత్తగా చూసే వాళ్ళైతే మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. Surat Bombay discount store, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఈ రోజు కలెక్షన్ అంతా కూడా సూపర్ గా ఉండబోతుంది. అన్ని సగం ధరలకి మీకైతే ఇచ్చేస్తున్నాను ఐటమ్స్ అన్ని కూడా.
Okay sir.
Resellers కి అయితే మంచి మంచి లాభాలు వచ్చే ఐటమ్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. సో ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. చక్కగా ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే, చాలా మంది వస్తున్నారు, మా రిలేటివ్ షేర్ చేశారన్న, మా ఫ్రెండ్స్ షేర్ చేశారన్న వీడియో, అందువల్ల షాప్ విజిట్ చేశాము, మంచిగా ఉన్నాయి కొనుక్కున్నాం అంటున్నారు. సో అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ రోజు ఆ సగం ధరలకి అన్న ఏం ఐటమ్ స్పెషల్స్ ఇవ్వబోతున్నాడో వాచ్ చేసేద్దాం.
Sure sir.
All special items అన్ని కూడా సగం ధరలకి మీకోసం అన్ని వెరైటీస్ సూపర్ గా ఉండబోతున్నాయి. వీడియో మటుకు ఎవరు మిస్ అయ్యొద్దు. సో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఇది క్యాట్లాగ్ ఐటమ్ అండి. ఇంత ముందు అయితే క్యాట్లాగ్ బాక్స్ లో వచ్చేది, ఇప్పుడైతే లూజ్ కవర్ ప్యాకింగ్ లో వస్తుంది, ఫోటోతో వస్తుంది.
Yes sir.
ఇంత ముందు అయితే మనం అమ్మిన ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్. కానీ ఈ రోజు ఈసారి మీకోసం ఈ స్పెషల్ ఐటమ్ ఇస్తున్నా కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ లో. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఈ హార్మోని స్పెషల్ కుషేశ్వర్ స్పెషల్ ఐటమ్.
Two forty nine.
ఈ ఐటమ్ అయితే సూపర్ గా ఉండబోతుంది. క్యాట్లాగ్ వస్తే ఖచ్చితంగా ఫోర్ హండ్రెడ్, కానీ మీకోసం ఈ ఐటమ్ కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ కే వచ్చేస్తుంది. ఐటమ్ కూడా మస్తు మజా వస్తుందండి.
Yes sir.
ఖచ్చితంగా మీకు మంచి లాభం తెచ్చి పెడుతుంది. ఫస్ట్ అయితే ఐటమ్ చూడండి.
Yes sir.
First blouse.
Blouse.
Sari మొత్తం కూడా కంప్లీట్ గా ఫుల్ వీవింగ్ వస్తుందండి.
Yes sir.
Sari అంతా కూడా గోల్డ్ గోల్డ్ ప్రింట్ వస్తుంది. బోర్డర్ కూడా చాలా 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 స్పెషల్ గా ఉంటుంది.
Contrast border మీద మనకు.
ఈ Item వచ్చేసరికి చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్ గా డిజైన్ కూడా అన్ని లేటెస్ట్ డిజైన్స్ మొత్తం కూడా.
Yes sir. Yes sir.
పళ్ళు కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది చూడండి పళ్ళు.
పళ్ళు.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది. ఈ ఐటమ్ మనకి ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే మస్తు లాభం ఖచ్చితంగా వస్తుంది ఈ ఐటమ్ లో.
వస్తుంది డిజైన్.
కేవలం మనం ఇస్తున్నాము సూరత్ బాంబే నుంచి మీకు special item two forty nine rupees కి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
సో సగం ధరలకే ఈ రోజు వీడియో ప్లాన్ చేసాం, గమనించండి. అండ్ రీసెల్లర్స్కి అయితే మస్తు లాభాలు వస్తాయి, గ్యారంటీ అండి.
సూపర్ ఐటమ్ అండి. ఇదైతే ఖచ్చితంగా మీకు ఇస్తున్నాము రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్.
సో మంచి మంచి కలర్ చార్ట్ అన్నమాట. ఎనిమిది రంగులు ఫుల్ చార్ట్ అండి మనకు వచ్చేసరికి. అండ్ చూస్తున్నారు కదా, కలర్ చార్ట్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ మనకి హార్మోన్ హార్మోని అండ్ కుష్వీర్ బ్రాండెడ్ లో అనమాట. కవర్ ప్యాకింగ్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఆన్లైన్ లో, ఇన్స్టాగ్రామ్స్ లో, ఫేస్బుక్ లో ఇలాంటి ఐటమ్ అయితే మీకు triple nine, eleven double nine అట్లా అమ్ముతా ఉంటారు. అంటే ఇది ఒక స్పెషల్ ఐటమ్, చాలా చాలా సూపర్ గా ఉంటుంది.
Yes sir.
మీకు దగ్గరకు వచ్చి ఇది శారీ కడితే ఎంత స్పెషల్ గా ఉంటుందంటే అంత స్పెషల్ గా ఉంటుంది. అలాంటి ఐటమ్ మీకు ఒకటి ఓపెన్ చేస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి రా సిల్క్ అంటారు. జనరల్ గా కొంచెం పెద్ద పెద్ద షోరూమ్స్ కి వెళ్తే రా సిల్క్ ఐటమ్ చూపించమంటే సపరేట్ ఒక బ్లాక్ ఉంటుంది, అక్కడ రెండు వేలు రెండు వేల ఎనిమిది వందలు ఉంటుంది. అలాంటి స్పెషల్ రా సిల్క్ ఐటమ్ అండి ఇది. చీకు కలర్ లోనే వస్తుంది, స్పెషల్ కలర్ మ్యాచింగ్. ఫస్ట్ అయితే బ్లౌజ్ చూడండి.
సో చీకు కలర్ స్పెషల్ మ్యాచింగ్ అనమాట. వెరీ క్లాసీ అండి.
దీంట్లో వచ్చేసి చీకులో
మనకి వచ్చేసరికి గ్రాండ్ లుక్ అండి.
వంద రకాల వెరైటీస్ ఉన్న అమ్ముకునే వాళ్ళు మీ దగ్గర ఇలాంటి ఐటమ్ కనుక పెడితే సూపర్ హిట్ గా ఉంటుంది, కొత్త వెరైటీగా కనపడుతుంది.
Yes sir.
ఇలాంటి Item వచ్చేసరికి చూడండి చాలా చాలా స్పెషల్ గా ఈ ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్ గా చీకు కలర్ లోనే వస్తుంది, కానీ డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి.
Yes sir. రియల్లీ మనకి చూ పళ్ళు. Yes sir.
కానీ అన్ని కూడా మనం ప్రామిస్ చేసినట్టుగా ఈ రోజు వీడియో కంప్లీట్ గా మీకోసం Special గా ప్లాన్ చేసిన వీడియో.
Okay.
అన్ని కూడా సగం ధరలకే, కంప్లీట్ గా సగం ధరలకే. ఈ రోజు మొత్తం వీడియో స్పెషల్ గా ఉంటుంది చూడండి. అన్ని కూడా చీకు కలర్స్ లో Ten designs వస్తాయండి వీటిలో వచ్చేసి.
Yes sir. Ten designs.
కానీ ఎనీ ఫైవ్ తీసుకోవాలి, అది కూడా మీకు ఆఫర్ ఇస్తున్నాను. జనరల్ గా అయితే సెట్ టు సెట్ పార్సల్ ఉంటుంది మన దగ్గర, కానీ ఈ రోజు స్పెషల్ గా మీకోసం స్పెషల్ గా చేస్తున్న వీడియో కాబట్టి చక్కగా ఫైవ్ తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్, కేవలం వన్ డబల్ నైన్ కే ఈ ఐటమ్ చూడండి. Colours matching అంతా చాలా చాలా బాగుంటుంది చూడండి.
One double nine sir, కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు
టెన్ కలర్స్ స్పెషల్ మ్యాచింగ్, కానీ ఫైవ్ తీసుకున్నా కూడా వన్ డబల్ నైన్ అన్ని సగం ధరలకే మీకోసం ఈ స్పెషల్ ఐటమ్ కూడా. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను.
వస్తుందండి.
నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ నారాయణపేట శారీ, నారాయణపేట లంగావోని సెట్ ఎంత డిమాండ్ గా అమ్ముతున్నారు. ఈ Particular ఈ కలర్ ఈ డిజైన్ కూడా ఇంకా పర్టికులర్ గా డిమాండ్ గా అమ్ముతూనే ఉన్నారు.
Yes sir. Yes sir.
Restock అవ్వటమే కష్టంగా ఉంది, చాలా మంది ఆపేశారు కూడా. కానీ చాలా అతి కష్టం మీద ప్రొడక్షన్ అయింది, రీస్టాక్ అయింది. చూడండి, అందరికీ పరిచయం చేయక్కర్లేని ఒక special sari.
So violet colour Paithani పట్టు అండ్
వజ్రం శారీస్ ఎట్లా పరిచయం చేయక్కర్లేదు, ఈ ఐటమ్ కూడా అట్లా పరిచయం చేయక్కర్లేదు.
yes sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. కలర్ చార్ట్ ఏమీ రాదండి, సింగిల్ కలర్ మ్యాచింగ్ ధూమ్ ధామ్ నడుస్తుంది ఈ కలర్ మ్యాచింగ్, ఈ పర్టికులర్ ఈ డిజైన్.
Yes sir.
మన సూరత్ బాంబే నుంచి మీకోసం స్పెషల్ గా ఇస్తున్న ఐటమ్ వచ్చేసి కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి ఒక బండిల్కి పదహారు పీసులు ఉంటాయండి. అంటే సిక్స్టీన్ సిక్స్టీన్ ఇదే కలర్ వస్తుంది. so Sixteen తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎనీ ఫైవ్ తీసుకోవచ్చు.
Yes sir.
ఫైవ్ తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్, కేవలం రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఫైవ్ తీసుకోవాలి.
Any five. Yes sir.
ఓకేనా? ఇది ఒక స్పెషల్ ఐటమ్, ఇది కూడా మిస్ చేసుకోవద్దు. ఇంకా కంటిన్యూగా అరే మేము అమ్మేసామే ఇప్పుడు కొంటే మరి మాకు నడుస్తుందా లేదా అన్న డౌటే వద్దు, ఖచ్చితంగా అమ్ముతారు మళ్ళీ మంచి లాభ లాభానికే. ఓకేనా? ఇది ఒక స్పెషల్ ఐటమ్. నెక్స్ట్ మరొక ఐటమ్ కూడా ఓపెన్ చేస్తున్నా.
Yes sir. Sure sir.
ఇది కూడా అంతే, ఆన్లైన్ లో ఇన్స్టాలో ఫుల్ ధూమ్ధామ్ చేసింది స్పెషల్ ఐటమ్. ఇప్పుడు వచ్చేసి యూనిఫామ్ లో కావాలన్నా కూడా ఈ శారీ అవైలబుల్ ఉంది. ఇందాక మీరు చూసిన cow design, purple colour cow design కూడా యూనిఫామ్ లో అంటే బల్క్ గా కావాలి, మాకు ఫిఫ్టీ కావాలి, హండ్రెడ్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంది.
Yes sir.
అట్లాగే సేమ్ ఈ ఐటమ్ కూడా బల్క్ లో కావాలన్నా కూడా అవైలబుల్ ఉంది.
Yes sir. Fifty hundred కావాలన్నా ఇస్తాము, అంత కలెక్షన్ మెయింటైన్ చేస్తూ ఉంటాం, అది గమనించండి.
ఇది ఒక స్పెషల్ ఐటమ్, చీకు స్పెషల్. ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా కంప్లీట్ గా ఒరిజినల్ ప్యూర్ జరీ వస్తుందండి.
వెరీ స్పెషల్ అండ్ ప్యూర్ మనకి పట్టు బార్డర్.
ఇది కూడా మస్తు ఐటమ్.
Yes sir.
ఒక క్యాట్లాగ్ బాక్స్ కాంబోలో పెట్టేస్తే ఈజీ ఏడు వందలు ఎనిమిది వందలు అమ్మేస్తా ఉంటారు. షోరూమ్స్ అయితే ఖచ్చితంగా వెయ్యి రూపాయలు అమ్మేస్తా ఉంటారు. కానీ ఈ ఐటమ్ ఇస్తున్నాను సూరత్ బాంబే నుంచి మీకోసం కొత్తగా సరికొత్తగా సగం ధరలకే కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి.
కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఇది కూడా మరొక చీకు స్పెషల్ ఐటమ్, మరి సూపర్ ఉంటుంది.
Yes sir. Pure sir border.
Cloth కూడా చాలా బాగుంటుంది. రాసిల్క్ ఇందా మీకు ఒక ఐటమ్ చూపించాం కదా, రాసిల్క్ పట్టు, దాంట్లో ఇంకా ఫైన్ క్వాలిటీ ఉంటుంది, ఇది ఇంకా హెవీ ఉంటుంది క్వాలిటీ. శారీ కూడా చాలా పెద్దది వస్తుంది, అంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది.
Blouse
blouse item మనకి సూపర్ గా ఉంటుంది ఐటమ్.
really super అండి.
ఇది కూడా అంతేనండి, సేమ్ సింగిల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, no colours, only single colour.
ఇదే కలరు
ఇది వచ్చేసి టెన్ టెన్ వస్తాయండి, ఒక బండిల్లో టెన్ పీసెస్ వస్తాయి. సో ఏం ప్రాబ్లం లేదు, ఇది కూడా చక్కగా ఫైవ్ బుక్ చేసేసుకోండి. ఫైవ్ కావాలన్నా కూడా సేమ్ ప్రైస్ కి ఇస్తాము, కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఒకటి. Yes sir.
నెక్స్ట్ మరొక special item Item మీరు చెప్పాం కదా, అన్ని సగం ధరలకే మీకోసం స్పెషల్ వీడియో.
Sure sir. Yes sir.
ఓకే.
ఐటమ్ వచ్చేసరికి శారీ, ఫస్ట్ శారీ చూడండి. శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్లీ స్టోన్ వస్తుంది.
ఎస్ సార్, అంతా కూడా మనకి మోతీ వర్క్ వచ్చింది.
మొత్తం శారీ అంతా కూడా
అండ్ మనకి సాటిన్ బార్డర్ వచ్చింది, రేషం
మళ్ళీ శారీ అంతా కూడా స్పెషల్ గా సాటిన్ బార్డర్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్ గా శారీ మొత్తం ఫిల్స్ లో కూడా కంప్లీట్ గా మోతీ వర్క్ అనేది చూడండి ఎంత Heavy వస్తుందో.
సాటిన్ చెక్స్ కూడా. Yes sir.
అయితే ఈ ఐటమ్ వచ్చేసరికి దీనికి వచ్చేసరికి బ్లౌజ్ స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఒకసారి చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది. చూడండి, బ్లౌజ్ మొత్తం కూడా చాలా హెవీగా వస్తుంది.
సో ఇదంతా కూడా మనకి పళ్ళు, సాటిన్ బార్డర్, రేషం బార్డర్, సాటిన్ చెక్స్. ఇప్పుడు బ్లౌజ్ ఓపెన్ చేస్తున్నాము.
ఐటమ్ వచ్చేసి బ్లౌజ్ చూడండి, blouse కూడా Full heavy work వస్తుంది.
Surprise stunning blouse.
చెప్పాం కదా, ఈ రోజు అన్ని కూడా మీకోసం మనం ఇస్తున్నాము అన్ని ఛాన్స్ ప్రైస్, అన్ని కూడా సగం ధరలకే.
Yes sir,
so ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్నాను ఛాన్స్ ప్రైస్ కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
amazing price.
sari మొత్తం కూడా ఫుల్లీ వర్క్ వస్తుంది, బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వస్తుంది, మొత్తం కూడా శారీ అంతా కూడా వర్క్ వస్తుంది.
Yes sir, ఎక్కడ కంపేర్ చేసినా ఈ ప్రైస్ అయితే కనపడదండి.
ఈ ఐటమ్ కలర్ మ్యాచింగ్ చూడండి,
అమేజింగ్ ప్రైస్, మిస్ అవ్వద్దండి రీసెల్లర్స్. అండ్ గ్రీన్ కలర్, అలానే మనకి పీచ్ కలర్, అలానే లెమన్ ఎల్లో, యాష్ కలర్, అలానే మనకి వచ్చేసరికి onion pink shade, Lux green.
six colour special matching తో వస్తుంది. ఈ Item వచ్చేసరికి కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మీకోసం ఈ స్పెషల్ ప్రైస్ అనేది.
Yes sir. So six colour chart అన్నమాట.
అన్న లేడా అన్న నా లేడా? కొత్త స్టైల్ అండి ఇది, కొత్త స్పెషల్ ఐటమ్. ఈ ఐటమ్ వచ్చేసరికి కానీ మీకు ఇస్తున్నాను అన్ని కూడా సగం ధరకే ఈ సారీ స్పెషల్ వీడియో. ఐటమ్ అయితే మస్తు ఉంటుంది. శారీ కూడా three D special radium colour కానీ మోడల్ కానీ చాలా స్పెషల్ గా వచ్చేసరికి దీని బాక్స్ క్యాట్ లో వచ్చేదండి.
Sir. Yes sir.
ఇంతకుముందు ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ లో వచ్చేది ఈ ఐటమ్ వచ్చేసరికి. అది ఎట్లాగంటే మీరు ఈ బ్లౌజ్ చూస్తే గుర్తుపడతారు, మనమే అమ్మాము. ఈ ఐటమ్ వచ్చేసరికి స్పెషల్ గా five fifty plastic box special లో అమ్మాము ఈ Item.
Yes sir.
చూడండి, బ్లౌజ్ చూస్తే గుర్తుపడతారు, ఎందుకంటే బ్లౌజ్ అంతా హెవీ వస్తుంది, స్పెషల్ ఐటమ్.
సో ఇంతకు ముందు మనందరికీ తెలిసిన విషయం, ప్లాస్టిక్ బాక్స్ లో వచ్చింది.
కానీ ఇది కూడా మీకు ఇచ్చేస్తున్నాను అన్ని సగం ధరకే. అంటే ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసి సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది. కానీ ప్రైస్ అయితే మటుకి అమేజింగ్ ప్రైస్ అండి, కేవలం two double nine, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి.
Two double nine sir.
చూడండి బ్లౌజ్ ఎంత హెవీ వర్క్ ఉందో, శారీ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
అసలు ఈ ఈ ప్రైస్ ఇంకెవరు బీట్ చేయలేరండి.
ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి colours matching కూడా చాలా బాగుంటుంది.
Really amazing price. Grey, purple, green.
ఇది వచ్చేసి త్రీ డి మ్యాజిక్ అంటారండి దీన్ని.
Yes sir, three D magic.
Three D Magic colours వస్తుంది, రేడియం లో స్పెషల్ గా వస్తుంది.
Okay sir.
Six colour special matching.
Wow, super.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం సూరత్ బాంబే నుంచి ఇస్తున్న కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ మ్యాచింగ్. రిపీట్ రిపీట్ గా అడుగుతున్నారు లంగావోణి సెట్లు తెప్పించు, ఎందుకంటే మాకు మంచి లాభం వచ్చింది లంగావోణి సెట్లలో అని కస్టమర్స్ ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు.
Yes sir.
లంగావోణి సెట్స్ ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, ఎందుకంటే మేమైతే మంచిగా లాభం సంపాదించాం ఈ ఐటమ్ లో. సో అందుకని ఈ ఐటమ్ మీకోసం మళ్ళీ రీస్టాక్ చేసాము. చూడండి లంగా వచ్చేసి ఎంత పెద్దది వస్తుందో, చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్.
Super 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 అండి. క్రష్డ్ అండ్ మనకి వచ్చేసరికి పోచంపల్లి పైతానీ బార్డరు. అండ్ మనకి వచ్చేసరికి చూడండి, అబ్బా సూపర్, అద్దరిపోయిందండి.
నెక్స్ట్ వచ్చేసి పట్టుకో తిరిగి.
Very nice, very nice.
Next వచ్చేసి దుప్పట్టా అండి, ఇట్లా పెట్టి
అసలు ఇదంతా కూడా మీకు దుప్పట్టా అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి లోపల లైనింగ్ ఉంటుంది, గమనించండి. కింద can can ఉంటుంది. అండ్ నడుము దగ్గర కూడా మనకి పట్టీ ఉంటుంది.
బ్లౌజ్.
కాంట్రాస్ట్ కలర్లోనే మనకి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్
అమేజింగ్ అండి కాంబినేషన్ అసలు.
Blouse dupatta.
Yes sir, yes sir.
Next వచ్చేసి లంగా. ఈ బ్యూటిఫుల్ ఐటమ్ ఇవి కూడా మీరు ఎంతో హై ప్రైస్ కొనుంటారు, ఎంత అమ్ముంటారో నేను చెప్పలేను. చూడండి, ఈ ఐటమ్ కూడా మీకు వచ్చేసరికి ఇది కూడా సగం ధరకే ఇస్తున్నాను.
సో ఎవరు బీట్ చేయలేని ప్రైజెస్ పెడుతున్నాం.
చూడండి, ఐటమ్
వీడియోనైతే స్కిప్ చేయకండి.
ఫోర్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుందండి.
నాలుగు రంగులు.
ఆల్రెడీ మీకు ఒకటి ఓపెన్ చేసి చూపించాను ఎలా వస్తుంది ఏంటి అనేది.
Yes sir, yellow,
చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి మన Surat Bombay నుంచి మీకోసం ఇస్తున్నాను.
blue, green, super colour chart.
Super item, super special item, కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఛాన్స్ ప్రైస్ అండి.
Three forty nine only.
ఇది కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు, సూపర్ ఐటమ్ ఇది కూడా. నెక్స్ట్ మరొక ఐటమ్ ఓపెన్ చేద్దాం.
Sure sir.
మరొక స్పెషల్ వెరైటీ. ఈ ఐటమ్ వచ్చేసరికి రెడీమేడ్ బ్లౌజ్ తో వస్తుందండి. ఈ ఐటమ్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్.
So Jimmy Choo.
చూడండి, Item వచ్చేసరికి సూపర్ గా ఉంటుంది.
Yes sir.
శారీ మొత్తం కూడా కంటిన్యూగా ఫుల్ వర్క్ వస్తుంది. దీని స్పెషల్ ఏంటంటే శారీ మొత్తం కూడా కంటిన్యూగా ఫుల్ వర్క్ వస్తుంది. చూడండి, ఐటమ్ వచ్చేసరికి శారీ ఎట్లా వస్తుంది, చాలా సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. ఈ ఐటమ్ కూడా ఛాన్స్ ఐటమ్ అండి, ఇది కూడా ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. దీనికి స్పెషల్ గా వస్తుంది చూడండి, రెడీమేడ్ బ్లౌజ్. ఇది వచ్చేసి కావాలంటే చిన్న సైజ్ అడ్జస్ట్మెంట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, కావాలంటే పెద్ద సైజ్ కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది. ఈ special item వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి మీకోసం చాలా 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 ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాండి.
Super
కేవలం పది వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే, వన్ జీరో వన్ నైన్ అంటే పది వందల పంతొమ్మిది రూపాయలు.
super.
ఈ సూపర్ ఐటమ్ మనకి ఎవరు మిస్ చేసుకుంది అంటే ఇప్పుడు జిమ్మిచ్చు హల్చల్ చేస్తుంది, మస్తు అంటే మస్తు సూపర్ గా నడుస్తుంది ఐటమ్. మీకైతే ఖచ్చితంగా మంచి లాభం తెచ్చిపెడుతుంది. కలర్స్ మ్యాచింగ్ అయితే స్పెషల్ గా six colours matching వస్తాయండి.
Green, blue and మనకి పింక్, లెవెండర్.
చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా శారీ అంతా కూడా కంటిన్యూగా ఫుల్ వర్క్ వస్తుంది. ఐటమ్ కూడా సూపర్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం ఇస్తున్నాను కేవలం పది వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. వచ్చేసి మీకోసం అండి digital softy, digital softy original pure item అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి ఒరిజినల్ డిజిటల్ సాఫ్టీ మీరు ఎంత కొనుంటారు నాకు తెలిసి అయితే thousand nine hundred at least eight hundred కన్నా కొనుంటారు.
Yes sir. Yes sir.
ఇప్పటికి స్టిల్ మార్కెట్ ఇదే ప్రైస్ లో రన్నింగ్ అవుతూనే ఉంది. డిజిటల్ సాఫ్టీ అంటే ఫస్ట్ క్వాలిటీ అండి, ఇది ఒరిజినల్ క్వాలిటీ. చూడండి, first item sari అంతా కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది.
First of all border చూడండి,
ఈ ఐటమ్ వచ్చేసరికి ఫోర్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుందండి.
ప్యూర్ పట్టు బార్డర్, పళ్ళు,
ఫోర్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది. చూడండి, కలర్స్ కూడా చాలా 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 సూపర్ గా ఉంటాయి. ఈ ఐటమ్ బ్యూటిఫుల్ కలర్ మ్యాచింగ్ తో వస్తుంది, four colour Special matching తో వస్తుంది.
one more colour.
ఈ ఐటమ్ వచ్చేసరికి దీంట్లో వచ్చేసరికి కొత్త కొత్త కలర్స్ మ్యాచింగ్, కొత్త కొత్త వెరైటీస్ అయితే రీస్టాక్ అయిపోయినాయి.
Wow,
ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ అయితే హండ్రెడ్ Percent మీరైతే ఎక్కడా ఉండరు.
amazing.
డిజిటల్ సాఫ్ట్ ఈ ప్రైస్ లో నా చెప్పాం కదా, ఈ రోజు అంతా స్పెషల్ వీడియో అన్ని కూడా సగం ధరలకే. ఈ రోజు ఈ డిజిటల్ సాఫ్ట్ మీకు ఇస్తున్నాను కేవలం ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ లో మాత్రమే. సెట్ టు సెట్ తీసుకోవాలి అంటే ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఈ డిజిటల్ సాఫ్ట్ మస్తు ఐటమ్ అండి మీకోసం మన సూరత్ బాంబే నుంచి. సో ఈ ప్రైసెస్ అన్ని మిస్ చేసుకోవద్దు, ఇవన్నీ స్పెషల్ ప్రైసెస్.
దీంట్లో ఏం డిజైన్స్ వస్తాయి ఏంటి అనేది సింపుల్ గా వన్ మినిట్ లో దీంట్లో ఉన్న ఆల్ వెరైటీస్, ఆల్ మోడల్స్ ఇప్పుడైతే మీకు షేర్ చేసేస్తాను. ఇదైతే First design అండి.
Sure sir. First design five forty nine rupees digital.
next ఆ కలర్స్ అమ్మ. Next grey special,
So grey special, grey green, అలానే గ్రే బ్లూ, గ్రే పింక్, అలానే మనకి గ్రే గ్రే మస్టర్డ్ అనమాట.
చాలా చాలా స్పెషల్ గా ఉంటాయండి ఐటమ్స్ వచ్చేసరికి.
ఓకే, ఇది సెకండ్ డిజైన్. ఒక పిక్ తీసేద్దాం.
నెక్స్ట్ వచ్చేసరికి ఈ item next match.
Okay sir. So figure చూడండి. Okay right sir. Ash, green colour, peach colour, lemon yellow.
అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్, అన్ని కూడా కొత్త కొత్త Varieties. ఈ ఐటమ్స్ ఈ మోడల్స్ వచ్చేసరికి వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇది వన్.
ఇచ్చేసామ్మా, పైకి ఇచ్చేసే ఇచ్చేసే చూడండి, మొత్తం అన్ని కూడా సూపర్ గా ఉంటాయి. డిజైన్స్ అన్ని కూడా చాలా వండర్ఫుల్ గా ఉంటాయి. కానీ ఈ ప్రైస్ అయితే మీకు ఎక్కడ దొరకదండి, హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ దొరకదు. కేవలం ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఇది వన్, ఇది one design.
Original digital soft already saris కూడా మీకు ఓపెన్ చేసి చూపించాను.
First design, second design, third design, fourth design, fifth one,
designs కూడా మస్తు ఉంటాయి. చక్కగా ఏ సెట్ కావాలంటే ఆ set tick marks పెట్టేసుకోండి. ఈ design అయిపోయిందని కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకా కొత్త కొత్త డిజైన్స్ రీస్టాక్ అవుతూనే ఉంటాయి, మీకు అందిస్తూనే ఉంటాను. ఈ ఐటమ్స్ అన్ని కూడా కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలమే. చాలా కొత్త కొత్త వెరైటీస్, చాలా designs ఇవన్నీ కూడా hot hot items అండి.
one more అండి. Seventh design,
ఇవన్నీ కూడా మీకు లాభాల పంటే. మన సూరత్ బాంబే నుంచి మీరు ఏ తీసుకెళ్ళినా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు లాభాలు వచ్చేస్తాయి. మొత్తం కూడా కొత్త వెరైటీస్, కొత్త designs,
eight eighth one, eight designs share చేసాం ఇప్పటికి.
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి వీటిలో. ఇవే కాదు చూడండి, ఇంకా ఇంకా ఉన్నాయి. డిజిటల్ సాఫ్ట్వేర్ అయితే మస్తు వెరైటీస్ ఉన్నాయి.
ఇది వన్ మోర్, ఒక మందారం ఫ్లవర్ లాగా వచ్చింది.
ఏ సెట్ తీసుకెళ్ళినా కానీ మీకు ఖచ్చితంగా మంచి లాభం వస్తుంది. దాంట్లో ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదు.
Nine designs.
మీరు టిక్ చేసిన సెట్ అయిపోయిందని కూడా కన్నా మంచి సెట్ మీకు ఏ ఐటమ్ కూడా కూడా తీసేయడానికి వీలు అన్ని కూడా మస్తుగా ఉంటాయి. కలర్స్ మ్యాచింగ్, కొత్త డిజైన్లు, కొత్త వెరైటీలు చూసారు కదా.
Kalamkari,
ఇంకొక స్పెషల్ ఐటమ్ కూడా వస్తుంది డిజిటల్ సాఫ్టీలు, original digital Softies అండి ఇవన్నీ కూడా.
Kalamkari last. ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ డిజైన్స్ షేర్ చేసామండి.
ఒరిజినల్ డిజిటల్ softies ఇవన్నీ కూడా మస్తు అంటే మస్తు వెరైటీస్ ఇవన్నీ కూడా. ఇంకా ఉన్నాయి colour charts, colours, models.
Yes sir,
ఇంకా ఇవన్నీ చూడాలంటే అయితే మాత్రం మీరు ఖచ్చితంగా గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎందుకంటే ఇవే చూసియే కాకుండా ఇంకా కొత్త కొత్త వెరైటీస్, ఇంకా కొత్త కొత్త మోడల్స్ అయితే మీకోసం రెడీగా ఉన్నాయి.
yes sir. Wow.
లేదంటే దూరంగా ఉన్నాం అనుకుంటే చక్కగా ఆన్లైన్ లో బుక్ చేసేసుకోండి. ఇంకా ఉన్నాయి మోడల్స్, ఇంకా వెరైటీస్
సో ఆల్మోస్ట్ ఇప్పటికి ఫోర్టీన్ డిజైన్స్ షేర్ చేసాం. ఫిఫ్టీన్త్ వన్ అసలు రియల్లీ అమేజింగ్ అండి, అసలు మిస్ అవ్వద్దండి ఎవరు ఇవ్వను.
చాలా స్పెషల్ గా ఉంటాయండి ఒరిజినల్ డిజిటల్ సాఫ్టీస్.
క్యాటలాగ్స్ చూడండి ఎంత బాగున్నాయో.
కానీ ఈ ప్రైస్ కి అయితే మీరు ఎక్కడా వినుండరు, ఎక్కడా చూసుండరు.
Yes sir,
కేవలం five forty nine rupees కే ఈ స్పెషల్ ఐటమ్స్.
five forty nine rupees మాత్రమే.
ఇంకా ఓపెన్ చేసి ఇంకా చూపించినాయి కదా, ఇంకా చూపించాల్సినవి కూడా చాలా ఉన్నాయి మోడల్స్. సో ఇంక చాలా లేవు మాకు. ఇంకా ఇంకా డిజైన్స్, ఇంకా వెరైటీస్ ఉన్నాయి. ఇవే కాదండి, ఇంకా మన దగ్గర క్యాటలాగ్స్ అని, ఫ్యాన్సీ శారీస్ అని, పట్టు శారీస్ అని, రెగ్యులర్ ఐటమ్స్. క్యాటలాగ్ శారీస్ అయితే నూట డెబ్బై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతాయి. డైలీ వేర్ శారీస్ అయితే నూట ఇరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతాయి. సో ఇవే కాకుండా ఇంకా లంగాలు, జాకెట్లు, ఫాల్స్ ఇవన్నీ కూడా మన దగ్గర సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో అవైలబుల్ గా ఉంటాయి. ఇంకా కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం మీరు గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని విజిట్ చేయండి. ఖచ్చితంగా మీకు మంచి లాభాలు వచ్చే ఐటమ్స్ అయితే అందిస్తాను. నెక్స్ట్ ఈ వీడియో ముగించే ముందు మరొక స్పెషల్ ఐటమ్ చూడండి. ఈ వీడియో ముగించే ముందు లంగా ఓని సెట్, నారాయణపేట లంగా ఓని సెట్ అండి, ప్యూర్ అండి, ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది.
Yes sir,
ఇప్పటికీ కూడా చాలా మంది కస్టమర్స్ ఇంకా సింగిల్స్ అన్న షాప్ వచ్చేసి ఏమొద్దన్నా ఒక్క నారాయణపేట లంగా ఓని సెట్ ఒకటి ఇవ్వన్నా, రెండు ఇవ్వన్నా, మీరు హోల్సేల్ అంటున్నారు కదా, రిటైల్ ఏది ఇవ్వని అంటున్నారు కదా, సో కాబట్టి ఆ లంగా ఓని సెట్ అని ఇవ్వనని అడుగుతా ఉంటారు. ఎందుకంటే బయట మార్కెట్ లో రిటైల్ క్వాలిటీ ఇప్పటికి పన్నెండు వందలు, నిన్న కూడా ఒక అమ్మాయి అంటుంది బయట పదమూడు వందలు పెట్టి కొనుక్కొచ్చుకుందంట. మనం ఇచ్చేసాము రిటైల్ లో కేవలం ఏడు వందలకి.
ఏడు వందలకి.
హోల్సేల్ అంటే ఫైవ్ తీసుకుంటే కేవలం ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలకి. సో హ్యాపీగా ఒకటి రెండు కావాలనుకుంటే శారీస్ ఏదన్నా, అంటే ఇప్పుడు సమ్మర్ ఉంది కాబట్టి కాటన్ శారీస్ ఏమన్నా ఒకటి రెండు కావాలి, కొంచెం కావాలి, ఒక ఫైవ్ శారీస్ అంటే ఈవినింగ్ కొంచెం ఫైవ్ తర్వాత రండి, కొంచెం ఫ్రీ అవుతాము.
Yes sir.
రిటైల్ వాళ్ళు కావాలంటే ఓన్లీ శారీస్ వరకు అట్లాగా, అంతేగాని అన్ని ఐటమ్స్ కాదు.
Yes sir.
ఓకేనా? ఇంకా ఇలాంటి మోడల్స్, ఇంకా ఇలాంటి వెరైటీస్ కావాలంటే ఖచ్చితంగా మీరు షాప్ విజిట్ చేయండి. నెక్స్ట్ మరొక వీడియోలో మరొక స్పెషల్ ఐటమ్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందామండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
Thank you so much.